అందరికీ నమస్కారం. నా పేరు రమ. రావణ్ చెరలో సీత చివరి భాగం. రచయిత నానిగారు. వైషు నీటిలో పడగానే మల్లిక తన గొంతు పట్టుకొని సముద్రం లోతులోకి తీసుకెళ్తుంది. తనని భిక్షాంతపురం గ్రామంలోకి తీసుకెళ్లి అక్కడ ఉన్న తన సమాధి ముందుకు లాక్కెళ్ళి తనని ఆ బండరాయికి వేసి కొడుతుంది. వైషుకి చిన్నగా స్పృహ వస్తుంటే మల్లిక ఆమె గొంతు నుమిలి ఆ ఊరిలో ఉన్న ముఖద్వారానికి వేసి విసురుతుంది. మల్లిక విసిరిన ఆ ఫోర్స్కి ఆ ముఖద్వారపు గోడ రెండు ముక్కలుగా విరిగిపోతుంది. భిక్షాంతకుడు రావణ్ చేతిని పట్టుకొని తన ఊరిలో పొడవైన అంతస్తు మీద విసిరేస్తాడు. ఆ పైన గోడలకు పగుళ్ళొస్తుంటే భిక్షాంతకుడు తన చేత్తో రావణ్ణి ఇంకాస్త కిందకి కొట్టగానే ఆ అంతస్తు పైనుంచి కింద వరకు పగులుతూ మొత్తం అంతస్తులన్నీ కింద కూలిపోతాయి. భిక్షాంతకుడు రావణ్ణి పట్టుకుని కోపంగా చూస్తుంటే ఆ దృశ్యాన్ని వైషు తన కళ్ళతో చూస్తుంది. వైషు ఆ నీటిలోనే రావణ్ గారు అని తన కోసం ఈదుతూ ముందుకు వెళ్తుంటే మల్లిక ఎగిరి వైషు కడుపులో గుద్దుతుంది. వైషు ఆ సముద్రపు నీటిలో కూరుకుపోతుంటే భిక్షాంతకుడు రావణ్ గుండెని తన చేత్తో పెగిలించి బయటకు తీయాలనుకుని రావణ్ణే కోపంగా చూస్తుంటాడు. తన అరచేతిలో రావణ్ణి పడుకోబెట్టి మరో చేతిని పైకి లేపి రావణ్ మీద వేయబోతుంటే ఒక బాణం దూసుకుంటూ వచ్చి భిక్షాంతకుడి చేతిని తెంపుకుంటూ వెళ్ళి మల్లిక భుజానికి తగులుతుంది. భిక్షాంతకుడికి తెలియకుండానే తన చేయి తెగపడి సముద్రపు నీటిలో కూరుకుపోతుంటే దానివైపు చూస్తూనే వెనుక ఉన్న మల్లికని చూస్తాడు. తన చెల్లెలి భుజం మీద బాణం గుచ్చుకొని కనపడుతుంటే ఆ బాణాన్ని చూసి భిక్షాంతకుడు అప్రయత్నంగానే రామబాణమా అనుకుంటూ బాణం వచ్చిన వైపు చూస్తాడు. భిక్షాంతకుడు రాక్షసమాత ఇద్దరూ కూడా ముందుకు చూడగానే చిమ్మ చీకటిగా మారిన సముద్రంలో కూడా నీలిరంగుగా మారిన శరీరంతో విల్లుని ఎక్కుపెట్టుకుని కనబడుతున్న రాముణ్ణి చూస్తుంటే ఆ ఇద్దరు కూడా ఆశ్చర్యపోయారు. భిక్షాంతకుడు కోపంతో రగిలిపోతూ నా చేతినే తీస్తావా రామా అని కోపంగా ముందుకొస్తుంటే ఒక గద వచ్చి భిక్షాంతకుడి తలకు తగలగానే భిక్షాంతకుడు సముద్రం పైకి ఎగిరి నీటిలో పడతాడు. ఆ గద తిరిగి రాముని పక్కన నిలబడి ఉన్న హనుమాన్ భుజం మీదకి వచ్చి చేరుతుంది. ఈ ఆంజనేయుడు ముందే నా రామయ్య మీదకి వస్తావురా మూర్ఖుడా అని అంటాడు హనుమ. తన కళ్ళ ముందే వాళ్ళ అన్నయ్య అలా పడిపోగానే రాక్షసమాత కోపంగా రాముని మీదకు వెళ్తుంటే రెండు బలమైన సంకెళ్ళు రెండు వైపుల నుంచి వచ్చి ఒకటి రాక్షసమాత మెడకు పట్టుకుంటే మరొకటి ఆమె కాలికి పట్టుకుంటుంది. రాక్షసమాత కోపంగా పక్కకి చూడగానే ఒకవైపు విభీషణుడు ఉంటే మరోవైపు సరస్వతీదేవి ఉంది. ఇద్దరు కూడా సంకెళ్ళు పట్టుకుని రాక్షసమాతని విసిరి భిక్షాంతకుడి పక్కన పడేటట్టు చేస్తారు. ఎదురుగా మిరుమిట్లు గొలుపుతున్న రామయ్య రూపం కనిపిస్తుంటే హనుమాన్ ఆయన పాదాల దగ్గరకు చేరతాడు. విభీషణుడు, సరస్వతీదేవి ఇద్దరూ కూడా ఆయన ముందు నమస్కరిస్తారు. రావణ్, వైషు ఇద్దరూ కూడా ఊపిరాడక తమ శ్వాస వదిలేయబోతుంటే రఘునాథుడు చూసి తన విల్లును చేత పట్టుకుని పైకి లేపి, సముద్రదేవ, ఈసారి నీ సహాయం కోసం చేయి చాచే ప్రయత్నం జరగదు. నీ అంతట నువ్వుగా ఈ ధర్మయుద్ధానికి సహాయపడితే అన్నీ ధర్మవిధిగా జరిగిపోతాయి. కాదని మొండికేసినచో పోయినసారి నువ్వు రుచి చూడలేకపోయినా ఈ రాముని బ్రహ్మాస్త్రాన్ని ఈసారి ఖచ్చితంగా రుచి చూస్తావని చెప్తాడు. ఒక్కసారిగా సముద్రం అంతా కూడా పూనకం వచ్చినట్టుగా ఊగిపోతూ వారు ఉన్న స్థలంలో నీరు లేకుండా మొత్తం నీరంతా ఒక గోడలాగా నిలబడతాయి. రావణ్ మరియు వైషు ఇద్దరు కూడా పొడి నేల మీద పడగానే వారిపైన గాల్లో ఉండి రామయ్య మరియు హనుమ, విభీషణ, సరస్వతీ దేవి తేలుతూ ఉంటారు. వరుణ దేవుడు రాముని ముందు ప్రత్యక్షమై, దశరథ కుమార, మీరు అడిగింది ప్రకృతి విరుద్ధం అయినప్పటికీ నేను ఈ పనిని చేస్తున్నాను. కానీ ఈ నీటిని ఇలా అంటుపెట్టి కేవలం 60 నిమిషాల వరకు మాత్రమే ఉంచగలను. ఆ తర్వాత ఈ సముద్రం యథాస్థితికి మారిపోతుంది. ఈ సమయంలోనే మీరు చేయాల్సిన యుద్ధాన్ని చేయండని మాయమైపోతాడు. రామయ్య, ఇప్పుడు మన కర్తవ్యం ఏంటి అని అడుగుతాడు హనుమ. రాఘవుడు వారిని చూపిస్తూ, ఈ ఇద్దరి మానవుల్ని ఆ ఇద్దరు అసురులకు వదిలేయడమే అని అంటాడు. విభీషణ ఆశ్చర్యంతో, ప్రభు, అలా ఎలా ఇద్దరిని ఒంటరిగా వదిలేస్తాం? రాఘవుడు చిన్నగా నవ్వి, ఈ యుద్ధం వారిదే విభీషణ, వారి చేతుల్లోనే అసుర సంహారం జరగాలి. మనం ఇప్పుడు కేవలం ప్రేక్షకులం తప్ప మరి ఇంకేం కాదు. ప్రభు, నాదొక సందేహం. మీ అన్నయ్య ఎప్పుడు వస్తాడనే కదా నీ సందేహం? అవును ప్రభు అంటాడు విభీషణుడు. జరగబోయేది తిలకించుము అంటాడు రాఘవుడు. భిక్షాంతకుడు మరియు రాక్షసమాత లేచి చూడగానే చుట్టూ నీరంతా కూడా గోడలా కట్టి ఉంటే వారు మాత్రం పొడి నేల మీద నిలబడున్నారు. భిక్షాంతకుడు తన శక్తులన్నిటినీ తిరిగి రప్పించుకొని ఒక బలమైన రాక్షసులా మారుతాడు. రాక్షసమాత కోపంగా వైషు మీదకు వెళ్తుంటే ఆకాశంలో నల్లని మేఘాలు చుట్టుకుంటూ ఒక నల్లని పొగలా మారి సరిగ్గా వైషు మీద పడుతుంది. ఆ పొగ మీదకు రాగానే వైషు కళ్ళు అప్రయత్నంగానే తెరుస్తుంది. తన కంటిలో పరమేశ్వరుడి శివలింగమే కనబడుతుంది. రాక్షసమాత కోపంగా వైషు గొంతు పట్టుకోవడానికి వస్తుంది. కానీ ఒక్కసారిగా ఎగిరి వాళ్ళ అన్నయ్య భిక్షాంతకుడి పాదాల దగ్గర పడుతుంది. రాక్షసమాత ఆశ్చర్యంగా తనను చూస్తుంటే వైషు శరీరం గాల్లోకి లేస్తూ తన జుట్టంతా గాలికి ఊగిసలాడుతూ ముఖమంతా కూడా రక్తపు రంగులో మారిపోయి ఒక్కసారిగా కళ్ళు తెరిచి చూస్తుంది. రాక్షసమాత నవ్వుతూ, నీకోసం ఎదురు చూస్తున్న పార్వతి, నీ చావు కోసం నువ్వే వెతుక్కుంటూ నా దగ్గరకు వచ్చావు. ఈ రోజు నా చేతి నుండి నిన్నెవరూ తప్పించలేరని తన ఆయుధాన్ని తీసుకుని పరిగెత్తుకుంటూ వస్తుంది పార్వతీదేవి. వైషు తన ఆయుధాన్ని పట్టుకొని తను కూడా ముందుకు వెళ్ళి రాక్షసమాత ఆయుధానికి అడ్డు పెట్టడంతో పాటు ఎగిరి తన కాలితో రాక్షసమాత తల మీద కొడుతుంది. రాక్షసమాత నేల మీద పడి పైకి ఎగిరి పార్వతీదేవి మీదకు తన ఆయుధాన్ని పొడవబోతుంది. దేవి అడ్డుకొని రాక్షసమాత జడపట్టుకొని సముద్రంలోకి విసిరేస్తుంది. దేవి కొంచెం వెనక్కి తిరగగానే తన ముందు ఆకాశానికి సరిపోయేంత బలమైన ఆకారంతో భిక్షాంతకుడు నిలబడి ఉన్నాడు. దేవి తన ఆయుధాన్ని భిక్షాంతకుడి మీద ప్రయోగిస్తున్న అతనికి కొంచెం కూడా హాని చేయటం లేదు. భిక్షాంతకుడు భిక్షాసురుడిలా మారి దేవిని పట్టుకుని పైకి లేపుతాడు. నా చెల్లెలి శరీరాన్ని తూలదొక్కిన ఈ దేవిని నా నోటితో నమలేస్తే ఎలా ఉంటుందో తెలుసా అని అంటాడు భిక్షాసురుడు. అది నీ వల్ల కాదు భిక్షాంతక, నీ అంతం కోసం ఆ రావణుడు మరలా ఈ భూమి మీదకు రాబోతున్నాడు. నీవు పట్టుకుని ఉన్న శరీరానికి భర్త కూడా అతని ప్రతిరూపమే. వేరే వారి భార్య కోసమే పంతపట్టి యుద్ధం చేసిన రావణుడు తన భార్యకే ఆపద వస్తే ఏం చేస్తాడో నీకు తెలుసా అని అంటుంది. ఏం చేస్తాడో నేను కూడా చూస్తా అని రావణ్ణి చూసి, ఏ రావణాసురుడా, నీ భార్య నా కడుపుకు ఆహారం అయిపోతుంది. నువ్వు యుద్ధ వీరుడివి అయితే వచ్చి కాపాడుకో అని అరుస్తాడు.
భిక్షాసురుడు నోరు తెరిచి ఆమెను మింగబోతుంటే ఒక్కసారిగా శూలాస్త్రం అతని నోటిలో గుచ్చుకుంటూ పోయి బయటకు వస్తుంది. అదేంటో చూడాలని భిక్షాసురుడు వెనక్కి చూడగానే రావణుడు తరచుగా వాడే శూలాస్త్రం కనబడుతుంది. విభీషణుడు గర్వంగా, ఏ భిక్షాసుర, నువ్వు ఎంత గొప్ప రాక్షసుడివైనా అయ్యుండొచ్చు, కానీ ఒక్కసారి బరిలోకి నా అన్నయ్య దిగాడంటే అసుర చక్రవర్తి అంటే ఏంటో చూస్తావు అని అంటాడు. భిక్షాసురుడు దేవిని పక్కన పెట్టి రావణ్ణి చూడగానే అతని కళ్ళల్లో మండుతున్న అగ్ని ముందు భిక్షాసురుడు సైతం కొంచెం వెనక్కి తగ్గాడు. భిక్షాసురుడు కోపంగా తన కాలిని రావణ్ మీద వేయబోతుంటే ఒక్కసారిగా ఆకాశమంతా ఎదిగిన రాక్షసుడు అదుపు తప్పి కింద పడతాడు. భిక్షాసురుడు తలపైకెత్తి రావణ్ణి చూడగానే అతని శరీరం కొద్ది కొద్దిగా బలంగా మారుతుంటుంది. విభీషణుడు వచ్చాడు నా సహోదరుడు అని అరుస్తాడు. రావణుడి కళ్ళు మండుతున్న అగ్ని జ్వాలల్లా కనబడుతుంటే అతని శరీరం బలంగా మరియు దృఢంగా మారింది. భిక్షాసురుడు తన అస్త్రాలను రావణు మీద వదులుతూ ఉంటే రావణుడు అతి తేలిగ్గా వాటన్నిటినీ తిప్పి భిక్షాసురుడి మీదకే వదులుతాడు. అస్త్రాలతో రావణుని గెలవలేమని అర్థమైన భిక్షాసురుడు తన ఆయుధాన్ని తీసుకుని రావణ్ మీదకి వెళ్తాడు. రావణ్ ఆ శూలాస్త్రాన్ని తీసుకుని భిక్షాసురుడిని అడ్డుకుంటూనే రావణుడితో యుద్ధం అంటే ఎలా ఉంటుందో చూపిస్తున్నాడు. భిక్షాసురుడికి ఆయుధాన్ని లేపే అవకాశం కూడా ఇవ్వకుండా రావణుడు తన శూలాస్త్రాన్ని పట్టుకుని పరాక్రమంతో పోటీ పడుతుంటే విభీషణుడికి కన్నుల పండుగగా అనిపిస్తుంటుంది. రావణుడు చివరికి శూలాస్త్రంతో పాటు నాగాస్త్రాన్ని తన మీద వదులుతాడు. తన కళ్ళు కనపడకుండా ఆ నాగసర్పాలు అతని కంటి మీద దాడి చేస్తుంటే రావణ్ తన శూలాస్త్రంతో భీకాసురుడి గుండెల మీద కొడతాడు. రావణుడు కొట్టిన దెబ్బకు భిక్షాసురుడు సముద్రంలో పడతాడు. రావణుడు మరలా గాల్లోకి ఎగిరి తన విల్లును ఎక్కిపెట్టి బ్రహ్మాస్త్రాన్ని అతని మీద కుదులుతాడు. ఎన్ని అస్త్రాలు తగిలినప్పటికీ భిక్షాసురుడికి దానవుల చేతిలో మరణం లేదనే విషయం మర్చిపోయారు. భిక్షాసురుడు వెంటనే తనలో ఉన్న హిరణ్యకశిపుని శక్తిని అలాగే తన తండ్రి రక్తనారీశ్వరుడి శక్తుల్ని ఏకం చేసి అతి శక్తివంతమైన బ్రహ్మశిరాస్త్రాన్ని రావణుడు దేవి మీద కుదులుతాడు. ఆ అస్త్రం ప్రభావంతో ఇద్దరూ కూడా తమ శక్తుల్ని కోల్పోయి మోకాళ్ళ మీద పడతారు. పార్వతీదేవి దేవత కాబట్టి తన ప్రతిరూపం నుంచి బయటపడకుండా తనలోనే నిక్షిప్తమై ఉంది. కానీ తన శక్తులు ఏవి పని చేయట్లేదు. రావణాసురుడు దానవుడు కావడంతో రావణ్ణి వదిలి తన ఆత్మ బయటకు వచ్చేస్తుంది. రాక్షసమాత నీళ్ళ నుంచి బయటకు వచ్చి పార్వతీదేవి ఎదురుగా నిలబడి నిన్ను చంపాలన్న కోరిక ఈ రోజు తీరబోతోందని తన తల మీద చెయ్యి పెట్టి మెడను తిప్పేయబోతుంటే రావణ్ ఆ శూలాస్త్రాన్ని పట్టుకుని రాక్షసమాత కడుపులో పొడుస్తాడు. మొదటిసారి ఒక సాధారణ మానవుడు శివుని త్రిశూల శక్తి కలిగిన శూలాస్త్రాన్ని వాడడం చూస్తుంటే అందరికీ కూడా షాకింగ్గానే ఉంది. పెద్ద పెద్ద యోధులు సైతం పట్టుకోలేని ఆ అస్త్రాన్ని రావణ్ పట్టుకోవడం చూసి భిక్షాసురుడు కూడా ఆశ్చర్యంగా చూస్తాడు. రావణ్ కోపంగా వైషు జోలికొస్తే ఎవరినైనా నరికేస్తా అని అంటాడు. రాక్షసమాత అసురుల మాత అయిన నన్నే పొడుస్తావురా అని రావణ్ మీద తన అస్త్రాన్ని వేయబోతుంటే రావణ్ కళ్ళు పెద్దవి చేసి ఆమె వైపే చూస్తాడు. రావణుడి కంటి చూపులో ఉన్న నిప్పు కంటే రావణ్ కంటి చూపులోనే ఇంకాస్త ఎక్కువ ఉంది. ఆ పదునైన చూపుకు రాక్షసమాత సైతం వెనక్కి తగ్గక తప్పలేదు. భిక్షాసురుడు కోపంగా ఎంత ధైర్యం ఉంటే నా చెల్లినే పొడుస్తావురా అని రావణ్ గొంతు పట్టుకొని పైకి లేపుతాడు. అత్యంత భయంకర రూపం కలిగిన భిక్షాసురుడు రావణ్ ముఖానికి దగ్గరగా వచ్చినా కూడా రావణ్లో ఇసుమంతైనా భయం కనిపించలేదు. నా గురించి నీకు అసలు తెలియదు. నా పెళ్ళాం జోలికొస్తే నీ చెల్లినే కాదు నిన్ను కూడా నరికేస్తా అన్నాడు రావణ్. అలాంటి పరిస్థితుల్లో కూడా రావణ్ భయపడకుండా తిరిగి వార్నింగ్ ఇస్తుంటే భిక్షాసురుడు కూడా ఆలోచనలో పడ్డాడు. ఈ భిక్షాసురుడిని నరికేస్తానంటున్నావు, ఏంట్రా నీ ధైర్యం అని అడిగాడు రావణ్. రావణ్ పొగరుగా, నువ్వు భిక్షాసురుడివైనా అవ్వచ్చు, బిచ్చం ఎత్తుకునేవాడివైనా అవ్వచ్చు, నా భార్య జోలికి రాకు అని అంటాడు. భిక్షాసురుడు రావణ్ని కిందకి విసిరేసి, నీ కళ్ళ ముందే నీ భార్యని అలాగే ఆ శివుడి భార్యని ఇద్దరిని ఒకేసారి చంపుతాను చూడరా అని అంటూ, నీ భార్య శరీరాన్ని ఆ పార్వతీదేవి ఆత్మని ఒకేసారి నా ఖడ్గంతో ముక్కలు ముక్కలుగా చేస్తాను చూడరా తలపొగరు మానవుడా అంటాడు. రావణ్ అంతెత్తు నుంచి కింద పడడంతో శరీరంలో అస్సలు ఓపిక లేకుండా పోయింది. అందులోనూ తన శరీరం మీద బ్రహ్మ శిరాస్త్రం ఉండడంతో తన శక్తి మొత్తం క్షీణించిపోయింది. భిక్షాసురుడు ఖడ్గం ఎత్తి ఆ పార్వతీదేవిని నా నుంచి కాపాడడానికి ఎవరు వస్తారో నేను కూడా చూస్తాను అని వైషు మీద వేటు వేయబోతుంటే త్రిశూలం ఆకాశం నుంచి దూసుకుంటూ వచ్చి సరిగ్గా తన గుండెల మీద దిగుతుంది. భిక్షాసురుడికి ఆ త్రిశూల గాయపు రుచి ముందే తెలుసు కాబట్టి అది దిగిన వెంటనే శివ అని అరుస్తాడు. వైషుని కాపాడడం కోసం ఆమె నుంచి పీల్చిన విషయమంతా కూడా రావణ్ గొంతులోకి వచ్చి చేరుతుంది. చిన్నప్పుడు రావణ్ జీవితంలో జరిగిన దుర్ఘటన వల్ల అతని హృదయం మరియు అతని శరీరం దేనినైనా తట్టుకునే స్థితిలో ఉన్నాయి. పైనుంచి ఒక మెరుపు రావణ్ శరీరాన్ని తాకగానే అతని శరీరం ఇంకా దృఢంగా మారుతుంది. తన శరీరం మీద ఉన్న బ్రహ్మశిరాస్త్రం అతని వదిలి భిక్షాసురుడి చేతిలోకి వస్తుంది. రావణ్ శరీరం గాల్లోకి లేస్తుంటే అప్పటిదాకా అణిచిపెట్టుకుని ఉన్న సముద్రం కట్టలు తెంచుకుని వాళ్ళని ముంచేస్తుంది. నీళ్లు వస్తున్నా కూడా భిక్షాసురుడు తన ఎదురుగా లేచిన రావణ్ణి చూస్తూ ఉంటాడు. ఆ నీటికి రావణ్ చొక్కా వీడిపోయి అతని దృఢమైన శరీరం కనిపిస్తుంటుంది. కుడి చేతిలో శివుని త్రిశూలం పట్టుకుని ఎడమ చేతిలో రావణుడి శూలాస్త్రాన్ని పట్టుకుని గొంతు నుంచి కుడి భాగం అంతా శివుని శరీరం మాదిరి నీలి రంగులో మెరుస్తుంటే ఎడమ భాగం అంతా కూడా రావణుడిని పోలి ఎర్రని రక్తపు రంగులో మెరిసిపోతూ ఉంటుంది. చూసే అందరికి కూడా ఒక క్షణం మాటలు రావు. రాఘవుడు వారిని చూసి చిన్నగా నవ్వి, ఎందుకు ఆశ్చర్యం, ఒక మనిషి శరీరంలో శివుడు మరియు రావణుడు కలవడం ఏంటి అనా అని అడుగుతాడు. అవును రామ అని అంటాడు హనుమ. భిక్షాసురుడు కోరిన కోరిక మేరకు అతని చావు దేవతల చేతిలో కానీ రావణుల చేతిలో కానీ మానవుల చేతిలో కానీ జరగకూడదు. దానికోసమే ఒక మానవుడి శరీరంలో ఒక దేవతాకారం మరియు దానవుని ఆకారం కలిసి ఆ రాక్షసుని సంహరించబోతున్నారు. రావణ్ కుడివైపు భాగం పరమేశ్వరుడిది, రావణ్ ఎడమవైపు భాగం రావణాసురుడిది, అతని తల భాగం మాత్రం ఒక మానవుడిది. ఈ మూడు కలిసి అసుర సంహారం జరిపించబోతున్నారు. ఇప్పుడు అతని చావు మానవుల చేతిలో జరగదు, దానవుల చేతిలో జరగదు, అసురుల చేతిలోనూ జరగదు అని అంటాడు. రావణ్ తన కుడి చేతిలో ఉన్న త్రిశూలాన్ని అలాగే ఎడమ చేతిలో ఉన్న శూలాస్త్రాన్ని ఒకటి చేసి ఎగిరి భిక్షాసురుడు గుండెల మీద పొడుస్తాడు. భిక్షాసురుడు అలాగే రాక్షసమాత వారి శక్తుల్ని ఉపయోగించడానికి చూస్తారు. కానీ ఆ క్షణం వారి ఇరువు శక్తుల్లో ఒక్కటి కూడా పనిచేయవు. రాక్షసమాత భిక్షాసురుడు తల కొంచెం పైకెత్తి చూడగానే పూర్తిగా బ్రహ్మస్వరూపంలో మారిపోయిన ద్వయాన్ వారి శక్తుల్ని పనిచేయకుండా నియంత్రిస్తాడు. రాక్షసమాత కోపంగా రావణ్ దగ్గరకు వెళ్ళాలని చూస్తుంది. కానీ రాముడు మరలా ఒక బాణం తన సమాధి మీద వేయగానే మల్లికలో ఉన్న రాక్షసమాతకు అంతం తెలుస్తుంటుంది. రాఘవుడు తన ముందుకు వచ్చి, నీ అంతటి నువ్వుగా సమాధిలోకి వెళ్తావా లేదా మరోసారి రామబాణం రుచి చూస్తావా అని అనగానే మల్లికలో ఉన్న రాక్షసమాత నల్లని పొగ మాదిరి బయటకు వస్తుంది. రాక్షసమాత ఆత్మ బయటకు వచ్చినట్టే వచ్చి మరలా వెంటనే మల్లికలో ప్రవేశించి తన ఖడ్గంతో వైషు కడుపులో పొడుస్తుంది. వైషు కడుపులో పొడవగానే రావణ్ వెంటనే తన మెదడును బలపరుచుకొని తన శరీరంలో జరుగుతున్న నియంత్రణను అన్నిటినీ కూడా పక్కన పెట్టి ఆ త్రిశూలంతో మల్లిక గుండెల మీద పొడుస్తాడు. మల్లికలో ఉన్న రాక్షస మాత దహనమవుతుంటే రావణ్ ఇంకాస్త లోతుకు పొడిచి దానిని పూర్తిగా దహనం చేస్తాడు. భిక్షాసురుడు కింద పడిపోతాడు. మల్లికలో ఉన్న రాక్షస మాత దహనం అయిపోయేసరికి మల్లిక గాయాలతో రాముని చేతిలో పడుతుంది. తన కర్తవ్యం తీరిపోయిందని అర్థమై రాముడు ఆ శరీరాన్ని వదిలి వెళ్ళిపోతాడు. రోహిత్ తేరుకోగానే తన చేతిలో గాయపడిన మల్లికను చూసి వెంటనే పైకి తీసుకెళ్లాలని చూస్తాడు. పార్వతీదేవి కూడా వైషుని వదిలి వెళ్ళిపోవడంతో వైషు ఆ నీటిలోనే మునిగిపోతుంటుంది. రావణ్ కిందకి ఈదుకుంటూ వెళ్ళి వైషు చేపట్టుకుని తనని దగ్గరకు తీసుకుంటాడు. వైషు ఊపిరి పీల్చడం ఆపేస్తుంటే రావణ్ తనను పట్టుకుని కదుపుతూ, ఏ వైషు లేవే, నన్ను వదిలేసిపోవాలని చూడకు, చంపేస్తా నన్ను వదిలేసిపోతే, ప్లీజ్ రా, నన్ను మళ్ళీ అనాథని చేయకే, నువ్వు రాకముందు వరకు నాకు అంటూ ఎవరూ లేరే, నువ్వు వచ్చాకే నాకు జీవితం అంటే ఏంటో అర్థమైంది, లేవవే, నువ్వు లేస్తే మనిద్దరం కలిసి రోజూ నీ రాముడికే పూజ చేయొచ్చు, ప్లీజ్ లేవవే అని ఎంత మొత్తుకుంటున్నా కూడా వైషు రావణ్ చేతిలో నిర్జీవంగా పడి ఉంది. వైషు కడుపులో గుచ్చుకొని ఉన్న కత్తిని చూసి, అరే వైషు, నువ్వంటే నాకు ఎంత ఇష్టమో ఇప్పటిదాకా నీకు చెప్పలేదు కదా, ఇప్పుడు చూపిస్తాను నువ్వంటే నాకు ఎంత ఇష్టమో అని రావణ్ ఆ ఖడ్గాన్ని తన కడుపులో గుచ్చుకునేటట్టు గట్టిగా వైషుని కౌగిలించుకుంటాడు. చచ్చిందాకా నిన్ను వదలను అనుకున్నావేమో, చచ్చినా కూడా నీ చెయ్యి వదలడు ఈ రావణ్ అని ఇద్దరూ కూడా నీటిలోనే మునిగిపోతారు. బ్రహ్మ సరస్వతీదేవి ఇద్దరూ కూడా తమ లోకానికి వెళ్ళిపోతారు. కైలాస పర్వతం పైనుంచి ఆ జంటను చూస్తున్న పార్వతీదేవి, ఏంటి పరమేశ్వర ఈ అన్యాయం, పచ్చని ప్రేమ జంటని చంపడమేనా అసుర సంహారం అంటే అని అడుగుతుంది. నీవు వారి ప్రేమను చూస్తున్నావు, నేను ఆ మానవుడి వివేకాన్ని చూస్తున్నాను అంటాడు శివుడు. ఏంటి స్వామి మీరు చెప్పేది అడుగుతుంది దేవి. అవును దేవి, ఈ కథ ఇంతటితో అయిపోలేదు. అసుర చక్రవర్తి అయిన రావణుడి అంశను అలాగే పరమేశ్వరుడిని అయిన నా అంశను రెండింటినీ కూడా పక్కన పెట్టి తన భార్య కోసం వెళ్ళాడు అంటాడు శివుడు. భార్య మీద అంత ప్రేమ పెంచుకున్నాడు అతను అంటుంది దేవి. ప్రేమ ఒక్కటే కాదు దేవి, అతని చాతుర్యం కూడా ఉంది అని అంటాడు శివుడు. ఏంటది? అసుర సంహారం పూర్తిగా జరగలేదు. భిక్షాసురుడిని పూర్తిగా చంపకుండా మధ్యలో వదిలేసి తన భార్య కోసం వెళ్ళాడు. అలాగే రావణుడి అంశాన్ని కూడా భిక్షాసురుడికి వదిలేసి వెళ్ళాడు. అంటే దీని అర్థం తన భార్య చనిపోతుందని అర్థమయ్యే ఆ మానవుడు కావాలని అసుర సంహారం చేయకుండా వదిలిపెట్టాడు.
ఆమెతో పాటు అతను కూడా ప్రాణార్పణ చేసి మరొక జన్మ అవతరించడానికి ప్రణాళిక వేసుకున్నాడు అంటాడు శివుడు. ఏంటి స్వామి మీరు చెప్పేది? ఆ మానవుడు అంత ఆలోచించగలిగాడా అంటుంది దేవి. ఆ మానవుడు రావణుడిగా మారాలంటే ముఖ్యంగా అపారమైన జ్ఞానం కలిగి ఉండాలి. తన చిన్నప్పటి నుంచి ప్రతి విషయాన్ని లోతుగా పరిశీలించిన ఆ మానవుడు ఈ పరిస్థితుల్లో అసుర సంహారం జరగకపోతే మరొక జన్మ అవతరించాలనే విషయాన్ని జ్ఞప్తి తెచ్చుకుని తన భార్యతో పాటు తను కూడా ప్రాణార్పణ చేశాడు అంటాడు శివుడు. అంటే రావణ్ వైషు మళ్ళీ పుడతారా స్వామి అడుగుతుంది దేవి. తదాస్తు అంటాడు శివుడు. రావణ్ చెరలో సీత ముగింపు, రుద్రతాండవం ప్రారంభం. ఈ పాటతో రావణ్ చెరలో Sita first season completed. Second season Rudratandavam ఇక నుంచి మొదలవుతుంది. క్లైమాక్స్ ఎవరికైనా నచ్చకపోతే మన్నించండి, కానీ రాబోయే సెకండ్ సీజన్ చదివితే ఖచ్చితంగా మీ అందరూ హ్యాపీ ఫీల్ అవుతారు. నేను బల్ల గుద్ది చెప్పగలను. ఇన్ని రోజుల నుంచి ఈ స్టోరీని ఆదరించిన మీ అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు. ఈ కథ ఇంతటితో అయిపోలేదు, అసలు కథ ఇప్పుడే మొదలవబోతుంది. దయచేసి దానిని కూడా ఆదరిస్తారని ఆశిస్తున్నాను. ఫ్రెండ్స్, సీజన్ 2 త్వరలోనే మీ ముందుకి రాబోతుంది. అంతవరకు మరొక మంచి ప్రేమ కథతో రేపటి నుంచి మీ ముందుకు వస్తాను. ఆదరిస్తారని కోరుకుంటూ మీ రమ.